ప్రత్యేకించి సమాజంలో మానవుడి యొక్క పంథ జీవన శైలి ఎలా ఉంటుందనంటే ఆశ మీద ధ్యాస ఉంటుంది. ప్రతి ఒక్కటి ధ్యాస దేని మీద ఉంటుంది? ఆశ మీదే ఉంటుంది. దానిని అడ్డుకట్ట వేసి వారిని వారు మార్చుకోవాలనుకున్నటువంటి నేపథ్యంలో ఏం చేయాలి అనుకున్నప్పుడు అప్పుడప్పుడు కొంతమంది అలా భూమి మీదకు వస్తుంటారు. సమాజము అలా నడిచి మామూలుగా వెళుతున్నప్పుడు దాన్ని ఆపి దాన్ని విశేష గతిని చేయగలిగేటువంటి వ్యక్తులు విశేషంగా భూమి మీదకు వస్తుంటారు అన్నమాట. అలా సమాజంలో ఆశ మీద ధ్యాస అనేదే సాగిపోతున్నటువంటి సమయంలో సమాజానికి ఒక మార్గదర్శనం చేయి చూపించి ఆశ మీద ధ్యాస సహజం, శ్వాస మీద ధ్యాస విశేషమని చెప్పారు. అలా చెప్పింది ఎవరు? గట్టిగా చప్పట్లు కొడితే తెలియదు, నోటితో చెప్పండి. అంటే నేనైతే పత్రీజీ అనుకున్నాను, మీరేమంటారు? ఆశ మీద ధ్యాస అనేది ప్రపంచానికి సహజం, కానీ శ్వాస మీద ధ్యాసగా మార్చడం విశేషం. అది మామూలుగా నేను ఆలోచిస్తూ ఉంటే ఈ రెండిటికి తేడా ఏంటి? ఆశ మీద ధ్యాస పెట్టుకుంటే ఆశ తీరిందనుకోండి, రెండో ఆశ లైన్లో నిలబడి ఉంటుంది, నన్ను కూడా పట్టుకొని. అది కష్టపడి తీర్చుకున్నాం అనుకోండి, మూడోది లైన్లో ఉంటుంది, నన్ను పట్టుకొని. ఇలా చిన్నప్పటి నుంచి మనం ఇప్పటిదాకా ఎన్ని ఆశలు తీర్చుకున్నాం, ఇంకా ఎన్ని ఆశలు తీరలేదు, ఎన్ని ఆశలు తీర్చుకునేదానికో తీరని దానికో రెడీగా లైన్లో నిలబడి ఉన్నాయి, లెక్కలేదు. కానీ అదే శ్వాస మీద ధ్యాస పెట్టారనుకోండి, మొదటిది శ్వాసే, రెండోది శ్వాసే, మూడోది శ్వాసే, అంటే మన ధ్యాస అన్నిటి మీద వెళ్లకుండా అన్నింటినీ ఒకటిగా చేసుకున్న శ్వాస మీదకి వెళితే ఖచ్చితంగా మనల్ని ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ఆశ మీద ధ్యాస పెట్టుకున్న వాడి జీవితం కుక్కలు చింపిన విస్తరి. శ్వాస మీద ధ్యాస పెట్టుకున్న వాడికి పంచపక్ష పరమాణాలు వడ్డించిన విస్తరి. అంతేనా కదా? అవునంటారా కాదంటారా?